హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒకే ఫోన్ నెంబర్పై రెండు బ్యాంక్ అకౌంట్లు ఉంటే వెంటనే ఇలా చేయండి. RBI కీలక ప్రకటన అయితే చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ మధ్య కాలంలో చాలా మందికి బ్యాంక్ అకౌంట్స్ ఉంటున్నాయి. అయితే ఒకే ఫోన్ నెంబర్ అనేక ఖాతాలకు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఒకే ఫోన్ నెంబర్తో రెండు బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్న వారికి RBI నుండి మరో ముఖ్యమైన సమాచారం అయితే రావడం జరిగింది. రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి కనీసం ఒక బ్యాంకు ఖాతా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో బ్యాంకు ఖాతా లేకుండా ఏ పని జరగట్లేదు. పిల్లలకు సైతం ఫీజు రీఎంబర్స్మెంట్లు పడాలన్నా, అమ్మఒడులు రావాలన్నా ఏదో ప్రతి దానికి బ్యాంక్ అకౌంట్లు అయితే అడుగుతూ ఉన్నారు. సో ఈ బ్యాంకు ఖాతా తప్పనిసరి నియమం లేకపోయినా ప్రభుత్వ హామీలు కానీ పథకాలు కానీ పొందడానికి మీరు తప్పనిసరిగా బ్యాంకు ఖాతాని కలిగి ఉండాల్సి వస్తుంది. అంతేకాదు, ఒకే నెంబర్తో మరిన్ని ఖాతాలు తెరిచే అవకాశం ఉండడంతో చాలామంది పలు రకాల బ్యాంకు ఖాతాలను తీసుకుంటూ ఉన్నారు. కొంతమంది ఉపాధి కోసం బ్యాంకు ఖాతాలు తీసుకుంటే మరికొందరు గృహ రుణాలు మరియు కారు రుణాలు ఇలా చాలా వాటి కోసం బ్యాంకు ఖాతాలను అయితే తీసుకుంటూ ఉంటున్నారు. ఇటీవల కాలంలో ప్రజల సొమ్మును సురక్షితంగా ఉంచేందుకు బ్యాంకులకు RBI కఠిన చర్యలు తీసుకుంటోంది. దీంతో చాలా మంది తమ డబ్బును బ్యాంకులో నిల్వ చేసుకునేందుకే మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో ఖాతాల భద్రతలో మార్పులు తీసుకొచ్చేందుకు బ్యాంకుల సహకారంతో RBI కొత్త రూల్స్ని అయితే అమలు చేస్తుంది. ప్రస్తుత రోజుల్లో చాలా మందికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉన్నవారి కోసం RBI కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఆధార్ కార్డు మరియు మొబైల్ నెంబర్తో బ్యాంకు ఖాతాను నమోదు చేయడం తప్పనిసరి. అదే సమయంలో ఎక్కువ ఖాతాలు ఉన్నవారు అన్ని చోట్ల ఒకే నెంబర్ని అయితే ఒకే మొబైల్ నెంబర్ నమోదు చేస్తున్నారు. అయితే ఇకపై అలా ఉండదని, మీరు కొత్త బ్యాంకు ఖాతాను తెరిచినప్పుడు మీ కేవైసీ ఫామ్ పూర్తి చేయాల్సి ఉంటుందని RBI స్పష్టం చేసింది. దీనికోసం RBI KYC యొక్క నియమాలను మరియు ప్రమాణాలను కూడా మార్చింది. ఈ ఆర్డర్ ప్రకారం ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్నవారు ఒకే నెంబర్కు లింక్ చేయబడిన కస్టమర్లు కేవైసీ చేయడానికి అప్డేట్ అయితే చేసుకోవచ్చు. అదే ఉమ్మడి ఖాతాలు అంటే జాయింట్ అకౌంట్స్ విషయంలో అయితే కనుక మరొక మొబైల్ నెంబర్ని కేవైసీ ఫారంలో అయితే అప్డేట్ చేయాలని చెప్తూ ఉన్నారు. ప్రస్తుత నివేదికల ప్రకారం బ్యాంకు కొత్త నిబంధనలు ప్రధానంగా జాయింట్ ఖాతాలు కలిగి ఉన్న లేదా ఒకే నెంబర్తో ఎక్కువ ఖాతాలు కలిగి ఉన్న వారిపై ప్రభావం చూపిస్తాయి. ఇప్పటి నుండి మీరు ఖచ్చితంగా కేవైసీ ఫారంలో ప్రత్యామ్నాయ నెంబర్ను అయితే నమోదు చేయాల్సి ఉంటుంది అంటున్నారు. జాయింట్ అకౌంట్ కస్టమర్లు వేరే నెంబర్ను కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక RBI నిబంధనలు మార్చిన తర్వాత అన్ని ఖాతాలకు ఒకే మొబైల్ నెంబర్ ఇవ్వడం కుదరదు. ప్రత్యామ్నాయంగా వేరు వేరు నెంబర్లు ఇవ్వాల్సి ఉంటుంది, ముఖ్యంగా జాయింట్ అకౌంట్స్ విషయంలో. దీనివల్ల ఖాతాలకు అదనపు భద్రత ఉండేలా ఉంటుందని చెప్పేసి RBI అయితే చెప్తోంది.